హాయ్ అండి. రోజు మా బ్రౌనీ నేను చాలా ఆనందంగా వచ్చేవాళ్ళం చేలోకి. కానీ ఈరోజు చాలా బాధతో వస్తున్నాము. తుఫాను వల్ల మా వరి చేను అంతా పడిపోయింది. ఇప్పుడే ఒడ్డు తయారవుతున్నాయి, పాలు పోసుకుంటున్నాయి గింజలు. కానీ ఇప్పుడే పడిపోయింది మొత్తం. ఇప్పుడు పడిపోతే మనకి ఎందుకు ఉపయోగపడదు, ఇంకా గింజ పోసుకోదు, ఇంకా మొత్తం పడిపోయింది, నేల కరుసుకుపోయింది మొత్తం. ఈరోజు నాకైతే చేలోకి రాగానే కళ్ళ నీళ్ళు వచ్చేసింది. ఆరుగాలం కష్టపడ్డాం కానీ ఫలితం దక్కలేదు. మన ఛానల్లో వీడియోలు కూడా ఉంటాయండి. మాది ఆకుముడి పోసిన కాడి నుంచి స్టార్టింగ్ నుంచి నేను వీడియోలు పెట్టాను. జూలై నెల నుంచి కష్టపడ్డాం మా వారు నేను, కానీ ఫలితం తగ్గలేదు. వర్షం వల్ల మొత్తం పోయింది. ఆకుముడి పోసిన కాడి నుంచి ఎంత కష్టపడ్డామో ఊడు పూడ్చుకుని బాగానే ఉంది. ఇంకొక నెల రోజులకి పంట చేతికి వచ్చేస్తుంది కదా అనుకునే టైంకి తుఫాను వల్ల మొత్తం మా వరి చేను అంతా పడిపోయింది. ఇంకెందుకు పనికిరాదు. ఆవులకి గేదెలకి గడ్డి కూడా ఉండదు అనుకుంటా, మొత్తం కుళ్ళిపోతుంది. ఇంకా కింద తేమ ఎక్కువైపోయి నీళ్ళు నిలిచిపోయినాయి కదా, గడ్డ అంతా కుళ్ళిపోయింది. అలా నిలబెడదామని చూస్తున్నాను కానీ నిలబడట్లేదు. కొంచెం నిలబెడితే ఇంకొంచెం పడిపోతుంది. అలా చేను మొత్తం ఏం కడతాము, అలా నిలబెట్టడం చాలా కష్టంగా ఉంది. మేమే కాదండి, వరి వేసిన వాళ్ళు మినుము, పెసరి, కూరగాయ తోటలు, బంతి తోటలు అన్నీ నాశనం చేసింది ఈ తుఫాను. వానదేవుడు ఎందుకో మా మీదే పగబట్టినట్టున్నాడు, మొత్తం వేస్ట్ అయిపోయింది. మాది మినుము పోయింది, వరి పోయింది. ఈ సంవత్సరం మా వారు నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామో, వరి చేను బాగుంది, మినప చేను బాగుంది, ఈ సంవత్సరం అయినా కొంచెం మంచి రేట్ వస్తుంది అనుకున్నాము. కానీ ఈ సంవత్సరం మొత్తం పోయింది. వరిగడ్డి కూడా మిగిలేలా లేదు. కంకులు కూడా బూజు వచ్చేసింది మొత్తం నీళ్ళలో నాని. ఈ సంవత్సరం బియ్యం మనం కేజీల్లో కాకుండా గ్రాముల్లో కొనుక్కోవాల్సి వస్తుందేమో. మొత్తం రైతులందరూ ఇదే పరిస్థితి. వరి చేలు మొత్తం పడిపోయినాయి, నాశనం అయిపోయినాయి. ఇంకా బియ్యం రేటు ఎలా ఉంటుందో, బియ్యం దొరుకుతాయో లేదో కూడా తెలియదు. బ్రహ్మంగారు చెప్పినట్టు అగ్గిపెట్టెడు బియ్యం 5 రూపాయలు అమ్ముద్దేమో. ఇంకా ఈ సంవత్సరం వరి మొత్తం పోయింది కదా, రైతుల దగ్గర కూడా ధాన్యం ఉండదు, ఇంక ఎంత రేటు పలుకుద్దో. దివాళీ దగ్గర నుంచి కంటిన్యూగా మాకు వర్షం పడతానే ఉందండి. ఆ కంటిన్యూగా పడటం మూలన మినప చేను పోయింది, వరి చేను కూడా బూజులు వచ్చేసింది. మినప చేను అయితే మొక్కలు వచ్చేసినాయి, ఇంత బారు మొక్కలు వచ్చేసినాయి.